Welcome అండి Bebakka vlogsకి. ఇవాళ మన మంచి మాట ఏంటంటే ఆత్మవిశ్వాసం. అది ఉండాలి కదండి ఎవరికైనాను. ఆత్మవిశ్వాసం లేకపోతే మనం ఏమీ చేయలేం. పిరికి పందల్లాగా మనల్ని మనం నమ్ముకోవాలి, మన మీద మనకి నమ్మకం ఉండాలి. మన మన ఆత్మవిశ్వాసాన్ని మనం గట్టిపరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరో పక్క నుంచి అంటారు నీకు ఇది లేదు అది లేదు, నీకు భయము ఇది అది అంటారు, అనేవాళ్ళు అంటారు. కానీ మనం దిగజారకూడదు. లేదు నేను చెయ్యగలను, నాకు ఆత్మవిశ్వాసం ఉంది, నేను ఈ పని చేయగలను, నేను ఈ పరీక్ష రాయగలను, నేను ఈ కొండ ఎక్కగలను, నేను ఈ నీళ్ళలో ఈదగలను, ఇలా ఆత్మవిశ్వాసం ఉండాలండి. ఆత్మవిశ్వాసం అంటే ఎవ్వరూ ఏం పని చేయలేం. దానికి నేనే ఎగ్జాంపుల్ అండి. నేను నేను ముందు యూట్యూబ్ పెట్టిన కొత్తలో అనుకున్నదాన్ని, నేను ఏమి చేయగలనా, మాట్లాడగలనా, కెమెరా ముందుకు రావాలంటే భయం కదా అనుకున్నాను. అయితే నాకు చెప్పాను కదండి, మాధురి అని ఉన్నారు ఆవిడ, చెప్పారు లేదు మీరు బాగా మాట్లాడుతున్నారు, ఏం కాదు మీరు వెళ్ళండి మాట్లాడండి, కొన్నాళ్ళకి మీకే ఆ కెమెరా ముందు భయం పోయి చక్కగా మాట్లాడతారన్నారు. అయితే ఆవిడ ఆవిడ నాకు ఇచ్చే ఇప్పుడు ఆత్మవిశ్వాసం ఆవిడ ఇవ్వబట్టి నేను ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను, బాగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను. మీరు చెప్పాలి అది. అది ఎందువల్ల వచ్చింది నాకు? ఆవిడ ఒకరి సపోర్ట్ ఉంటే ఆత్మవిశ్వాసం వస్తుంది. అదే ఆవిడ లేదండి మీరు బాగా మాట్లాడలేదు, మీరు వద్దులేండి, యూట్యూబ్లో నుంచి వచ్చిండి అనవసరం, ఏదో చేసుకోండి అన్నారనుకోండి, నేను ఏమయ్యిందునో ఎక్కడుండునో. ఈరోజు నేను పదివేల మంది సబ్స్క్రైబర్స్ తోటి ఉన్నాను అంటే కేవలం మాధురి గారు నాకు చెప్పిన మంచి మాట, ఆ ఒక్క మాటతోటి నేను ఈరోజు సక్సెస్ అయ్యాను. అయితే దాని గురించి ఒక కథ చెప్తాను వినండి. ఆత్మవిశ్వాసం ఉంటే ఎంత రా షైన్ అవుతామో, ఎలా షైన్ అవుతామో, మనిషికి నమ్మకం కూడా ఉండాలి దేని మీదైనాను. దాని గురించి ఒక కథ చెప్తాను వినండి. ఆ కథ విని మీరు ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. అసలు ఆత్మవిశ్వాసం వల్ల లాభమో నష్టమో కూడా కామెంట్లో పెట్టండి. పదండి అయితే కథలోకి. Welcome అండి కథకి. ఆత్మవిశ్వాసం గురించి ఒక కథ చెప్తానన్నాను కదా. రాము అనే కుర్రాడు ఉంటాడండి. వాడు ఎంతో కష్టపడుతుంటాడు. అబ్బాయి అబ్బాయి యువకుడు, ఎన్ని కష్టాలు పడుతుంటాడు, కష్టపడి ఎంతో పని చేస్తుంటాడు. ఎన్ని చేస్తున్నా సక్సెస్ అవ్వడు, ఏదో ఒకటి లోపంగానే కనిపిస్తూ ఉంటుంది. ఎంతమంది అందరూ అంటారు, ఏమిటా నువ్వు ఏమీ చేయలేకపోతున్నావు, ఇంత కష్టపడుతున్నావు, పైసా సంపాదన మిగలట్లేదు ఏమో అంటారు కదా పక్కన వాళ్ళు. ఎవరిమైనా ఉచిత సలహాలకి ఏముంది, మన కష్ట ఖర్చులే. అదే పైసా మనకి వాళ్ళు వాళ్ళకు ఐదు పైసలు ఇచ్చి మన సలహా ఇమ్మనండి, ఎవరం మాట్లాడం. ఉచితంగా ఇచ్చేదేముంది, బోడి సలహాలు అనేవారు పూర్వం మా చిన్నప్పుడు. ఉచితంగా బోడి సలహాలు ఇస్తారు అందరూ అని, అలాగా ఉచితంగా ఇచ్చేదేమో సలహాలు ఇచ్చేస్తుంటాం. దాంతో ఇతనికి అలాగే అందరూ నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చెయ్యి, అలా చెయ్యి అనేవారు. అతను అతని మీద నమ్మకం పెట్టుకోలేదు. నిజమే కాబోలు నన్ను ఇలా అంటున్నారు, నాకేమీ చేత కాదని, అయితే చేతకాని వాడిని అనమాట ఇలా అనుకుంటూ ఉండేవాడండి అతను. అనుకుంటూ అనుకుంటూ కొన్నాళ్ళు గడిచింది. ఎన్నాళ్ళైనా తన జీవితం అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది, ఎప్పటికీ ఇందులోని ఏదీ సాధించలేకపోతున్నాడు. ఇంకెలా విచారించి అలాగే కష్టపడుతున్నాడు. అలాగే ఏదో ఇంట్లో తల్లి తండ్రిని అన్నదమ్ముల్ని అప్పజ అప్పజలందరినీ పోషిస్తున్నాడు, ఏదో గడిపిస్తున్నాడు. కొన్నాళ్ళు గడిచేలా ఆ ఊరికో సాధువు వస్తున్నాడని తెలుసుకున్నాడు అతను.
సాధువు వస్తున్నాడని తెలిసి ఆ సాధువుని కలుద్దామని వెళ్ళాడు. సాధువు దగ్గరికి వెళ్ళేసి సాధువుతో చెప్పాడు, ఏమండి సా గురువుగారు గురువుగారు నేను ఎంత కష్టపడుతున్నాను, ఎన్ని చేస్తున్నాను, ఎందులోనే నాకు షైనింగ్ అవ్వట్లేదు, నేను షైన్ అవ్వట్లేదు, అసలు నాకు ఎందులోనే ఏమీ జరుగుబాటు అవ్వట్లేదు, ఏదో సంపాదిస్తున్నాను తప్పితే అస్సలు నాకు ఏమిటి, నేను ఏమన్నా చెయ్యగలనా, నాకు ఏమీ చేత కావట్లేదు, నేను ఎందుకు ఇలా అయిపోయాను అని రకరకాలుగా అనుమానాలు వస్తున్నాయి గురువుగారు, నన్ను ఏం చేయమంటారు ఏమిటి అంటాడు. అయితే అతను కూర్చొని అయినా అంటాడు సాధు. కూర్చుంటాడు. ఏంటి నీ ప్రాబ్లం ఇదంటే ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ చెప్తాడు. ఎందుకు చేయలేకపోతున్నావు అంటాడు. నేను ఏమో ఏమోనండి ఏం చేయలేకపోతున్నాను, అందరూ అంటున్నారు నువ్వేమీ చేయలేవు, నువ్వు ఎందుకురా ఇలా చేస్తావు, ఎందుకురా అలా చేస్తావు నన్ను అందరూ అంటున్నారు, నేను నిజమే అనుకో, నేను కూడా కూర్చుండిపోతున్నానండి గురువుగారు, నేను ఏమీ చేయను. అయితే నీకు పని చెప్తాను చెయ్యి అంటాడు. ఏంటంటే నీకు తాయెత్తు ఇస్తాను అని తాయెత్తు ఇస్తాను. ఈ తాయెత్తు బోల్డ్ అని మంత్రాలు ఉన్నాయి, ఇది నీ దగ్గరే పెట్టుకో ఎప్పటికీ, నీ మెడలో వేసుకో తాయెత్తు వేసుకొని చక్కగా ఉండు, నువ్వు గ్యారంటీగా నీకు బాగా నువ్వు సక్సెస్ అయిపోతావు చూడు అంటాడు. అలాగే సభా గురువుగారు చాలా సంతోషం అండి అని అనుకని దాన్ని లేచి దండం పెట్టి వెళ్ళిపోబోతుంటే కూర్చొని నీతో మాట్లాడాలంటాడు. కూర్చోబెట్టి అయితే ఒక చిన్న షర్ట్ ఉంది ఈ తాయెత్తు ఇచ్చినందుకు నీకు, ఈ తాయెత్తు పట్టుకొని నువ్వు అడవుల్లోని ఒక రాత్రంతా మంచి కా దిట్టమే చీకటి అడవుల్లో ఒక రాత్రంతా నువ్వు ఉంటేనే తాయెత్తు నీకు పనిచేస్తుంది, లేదా నీకు పని చేయదంట. అరే తాయెత్తు పని చేయకపోతే ఎలాగా, నేను ఇంత కష్టపడిచి గురువుగారి దగ్గర అడిగాను కదా అనుకని సరే గురువుగారు వెళ్తానంటాడు. అయితే అతనికి ఏంటి తాయెత్తు పట్టుకుంటాడు, జేబు మెడలో వేసుకుంటాడు, చక్కగా అడవిలోకి వెళ్ళిపోతాడు, పడుకుంటాడు. రాత్రి అంతా ఉంటాడు. ఉండి చక్కగా పొద్దున్న లేచి బయటకు వచ్చేస్తాడు, చక్కగా తన ఇంటికి వెళ్ళిపోతాడు. అతను అనుకుంటాడు, అబ్బా నాకు ఎంత ధైర్యం వచ్చిందా, ఎలా వచ్చింది, నాకు భలే ధైర్యం వచ్చింది, నేను నా పని నేను చేసుకోగలుగుతున్నాను, నాకు ఎవరు తోడక్కర్లేదు, నేను ధైర్యంగాను నాకేమిటో మనోబలం వచ్చింది అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తాడు, ఏ పని చేసినా అందులో సక్సెస్ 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 అనమాట. ఎవరు చెప్పిన మాటలు వినడు, తనకేం తోచిందో అదే చేసుకుంటూ ఉంటాడు, తనకి ఏది న్యాయం అనిపించిందో అదే చేస్తాడు, తనకి ఏది సరి అయిందో అదే చేసుకుంటాడు. అనవసరమైన మాటలు వినడం, అనవసరమైన మాటలు మాట్లాడడం, వినడం, ఎవరితోటి చర్చలు పెట్టుకోవడం ఏమీ చేయడు. తను పని చేసుకుంటుంటాడు, చాలా సక్సెస్ అవుతాడు, చాలా వృద్ధిలోకి వస్తాడు. ఇలా కొంచెం పెరిగి పెద్దవాడేసరి కొన్నాళ్ళకి మళ్ళీ ఆ సాధువు వస్తాడు. ఆ సాధువు వచ్చారు, సాధువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ కలుద్దామని సాధువు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికల్లా సాధువు దగ్గరికి వెళ్ళేసరికి సాధువుని చూసి నమస్కారం గురువుగారు అంటాడు. అతను చిరునవ్వి కూర్చోను అన్న అంటాడు. కూర్చుంటాడు. కూర్చుండి ఎలా ఉంది నీ జీవితం అంటాడు. నా జీవితం ఏంటండి, మీకు ఎన్ని వేల దండాలు పెట్టినా మీకు రుణం తీర్చుకోలేను గురువుగారు, మీరు నాకు ఈ తాయెత్తు ఇచ్చారు, ఈ తాయెత్తు ఇచ్చింది అయితే నా జీవితమే మారిపోయింది, నేను ఎంత సక్సెస్ఫుల్గాను ఎంత హై పొజిషన్లో వెళ్ళిపోతున్నాను, రోజు రోజుకి నేను ఎన్ని ఏ పని చేస్తే ఆ పనిలో రాణించిపోతున్నాను, ఇదివరకు నాకు తెలివి ఉంది కానీ అన్నీ ఉన్నాయి కానీ నేను ఎందుకు రాణించలేదు, నాకు అర్థం కాలేదు. ఇప్పుడంతా రాణిస్తున్నాను, ఎంతో సక్సెస్ సాధించడం, నా జీవితం అంతా మారిపోయింది గురువుగారు మీరు ఇచ్చిన తాయెత్తుకి. ఇలాగే ఏదో చెప్తూనే ఉంటాడు. ఇంకంత గురువుగారిని పొగుడుతూ ఉంటాడు. ఎంతో ఆనందం ఆనందం మనసులోంచి అంత సంతోషం వచ్చేస్తుంది చెప్తూ ఉంటాడు. అప్పుడు గురువుగారు అంటారు, సరే నాయన చాలా సంతోషం, నువ్వు బాగుపడ్డమే నాకు కావాలి, తాయెత్తును తీసుకున్నావు కదా అందుకు బాగుపడ్డావు, కానీ నీకు ఒకటి తెలిసిన నువ్వు బాగుపడ్డది ఆ తాయెత్తు వల్ల కాదు అన్నాడు. అదేమిటి గురువుగారు అంటాడు. అవును, ఆ తాయెత్తులో ఏ మంత్రాలు ఏవీ లేవు, ఆ తాయెత్తు ఒక సాధనంగా నీకు మంత్రము అని చెప్పి ఒక సాధనంగా నీకు ఇచ్చాను, అది మనసులో పెట్టుకొని ఆ నీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని నీ మనసుని దిట్టం చేసుకుని ఈ తాయెత్తుతో నాకు బలం వచ్చేస్తుంది అనుకొని నిన్ను నువ్వు నమ్ముకున్నావు, నీ ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకున్నావు కాబట్టి నువ్వు చేయగలిగావు. పది మంది మాటలు పది మంది చెప్పిన మాటలు వినట్లేదు నువ్వు, నీ మనసుకు తోచింది, నీకు మంచిది అనిపించింది, నీకు సరి అయింది అనిపించింది, కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళావు కాబట్టి నువ్వు జీవితంలో ఇంత షైన్ అవుతున్నావు నాయనా అయ్యావు. ఇన్నాళ్ళు నువ్వు చేసిన తెలివి తక్కువ పని అంటే నిన్ను నువ్వు నమ్ముకోలేదు, నీ ఆత్మవిశ్వాసం నమ్ముకోలేదు, ఇరుగు పొరుగు వాడు చెప్పిన మాటలు నమ్ముకొని నీకేమీ చేత కదా అనుకున్నావు. అందరికీ అన్నీ చేతనవుతాయి. టైంకి అట్లా తెలివితేటలు ఉపయోగించి కరెక్ట్గా వాడుకొని ఏ ఏ పనిలో ఎలా వాడితే మనం షైన్ అవుతాము, ఎలా బాగుపడతాము, ఎలా మంచి పేరు వస్తుంది, ఎలా డబ్బు సంపాదిస్తాము, అన్ని రకాలుగా అందరు ప్రతి మనిషికి ఒక్కొక్కటి ఉంటుంది. వాళ్ళు ఆ టైంకి చక్కగా ఆ ప దాన్ని సద్వినియోగం చేసుకుంటే నీలాగే షైన్ అవుతారు నాయన అంటాడు. అప్పుడు ఆశ్చర్యపోతాడు అనమాట ఈ ఇతను, ఈ అబ్బాయి. అవునా, నిజమా, ఈ తాయెత్తులో మంత్రాలు లేవా గురువుగారు అంటే, లేవు నాయన, నేను నీకు చెప్పాను కదా, ఇది ఒక సాధనం కింద ఇచ్చాను అంతే, ఇందులో ఏమీ లేవు. కాబట్టి ఇక నుంచిను నువ్వు నీ ఆత్మవిశ్వాసంతో ఇరుగు పొరుగు వాళ్ళు నేను కిందకి లాగడానికి చూసినా నువ్వు వినకు, నీ నమ్మకమే నీకు ఇది, నీ ఆత్మవిశ్వాసమే నీకు పునాది. కాబట్టి ఇలాగే ఉండనైనా వెళ్ళు, చక్కగా సం ఇలా మంచి పేరు తెచ్చుకొని చక్కగా సంపాదించి సుఖ సంతోషాలతో ఉండునైనా అని చెప్తాడు. అప్పుడు గురువుగారికి దండం పెట్టి వెళ్ళిపోతాడు అతను. ఇంటికి వచ్చేసిన తర్వాత అనుకుంటాడు, భయ్ ఎంత చక్కగా నిజంగా కదా గురువుగారు చెప్పింది, తాయెత్తులు మంత్రాలు నేనేం చదివేనా, పోనీ మంత్రాలు చదివితే అనుకోవచ్చు, ఇది మెడలో వేసుకుంటే మంత్రం మనకు మంచి అయిపోతుందా, పోనీ మంచిగా దానివల్ల అయిందో దేనివల్ల అయిందో గురువుగారు చెప్పిన మాట మటుకు చాలా బాగుంది, నా ఆత్మవిశ్వాసాన్ని నేను ఎప్పుడూ కోల్పోకూడదు, నా మీద నమ్మకం నేను పెట్టుకోవాలి, ఒకటి చెప్పింది నేను నమ్మకూడదు, నన్ను ఎవ్వరు ఎంత దిగ కింద కాలు పెట్టి కిందకి లాగినా నేను దిగజారకూడదు, నా మంచితనం ఉన్నది, నేను చేసే పని సవ్యమైంది, చక్కటిది, నిజాయితీది అనుకున్నది నేను చేస్తూనే ఉంటాను అని అనుకుంటాడు.
ఇదండి కథ. చూసారా, ఆత్మవిశ్వాసం ఏ మనిషికైనా కావాలి. ఎవ్వరమైనా నేను చెయ్యగలను, నేను ఎందుకు చెయ్యలేను, నేను చెయ్యగలను. ఒక మనం ఒక దాంట్లో పని చేయలేదనుకోండి, ఇంకోటి ఏమైనా సాధన చేసి దాంట్లో సాధించాలని మొదలెట్టాలి. దీనికి వయసు నిమిత్తం లేదండి. పెద్దవాళ్ళు అయిపోయామా, అరవై ఏళ్ళు వచ్చాయా, యాభై ఏళ్ళు వచ్చాయా, ఇరవై ఏళ్ళ వాళ్ళవా, పదేళ్ల వాళ్ళవా, ఎవ్వరికీ ఇది లేదు. ఒక్కొక్కళ్ళు పదేళ్ళలోనే మంచి జ్ఞానోదయం అవుతుంది, బాగా షైన్ అయిపోతారు. ఒక్కొక్కళ్ళు ఇరవై ముప్పై ఏళ్ళకి, ఒక్కొక్కళ్ళు అరవై ఏళ్ళు వచ్చాక షైన్ అవుతారు. దానికి ఎవరిది ఏం లేదు. ఎవరికి ఏ టైం వాళ్ళ టైం వచ్చినప్పుడు అలా కలిసి వస్తుంది, అలా షైన్ అయిపోతారండి. కాబట్టి మరి ఎవరైనా కూడాను మన ఆత్మవిశ్వాసం, మన మీద మనకి నమ్మకం పెట్టుకోవాలి. మన బల మన మనోబలమే మనకి ధైర్యము, మనకి ఆస్తినండి. ఓ ఇతరుల మాటలు నమ్మద్దు. ఇతరులు అన్నప్పుడు మీరు అలాగని వాళ్ళతో వాదన వెయ్యొద్దు. ఆహా నువ్వు చిరునవ్వు నవ్వి పక్కకు వచ్చి మీరు చేయదలుచుకున్న పని మీరు చేసేయండి. ఎవరేం చెప్పినా నో అనకండి, కాదు అనకండి. అదే ఇలా చెయ్యి అలా చెయ్యండి, ఓ అలాగే చేస్తాను నేను, తప్పకుండా నువ్వు చెప్పినట్టే చేస్తానండి. కానీ మనకి తెలుసును కదా ఎలా చేస్తే మనకి అది సక్సెస్ అవుతాము అని మనకి మన మనస్సు మనకి చెప్తుంది. అలా చెయ్యండి. సక్సెస్ అవనప్పుడు ఇంకొకటి సలహా సంప్రదింపులు తీసుకోండి. అంతేగాని సక్సెస్ అయితే మటుకు చక్కగా అలాగే ముందుకు సాగిపోండి. బాగుంది కదా ఆత్మవిశ్వాసం అన్న కథ, ఎంత బాగుంది కదా, అందరికీ ప్రతి మనిషికి పనికొచ్చేదను. కాబట్టి ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.